డాక్టర్ని. 2017 వరకు నా జీవితం ఒక మాదిరి సాగింది. 2017 నుండి ఇంకో మాదిరి సాగుతుంది. అంటే రియాలిటీకి దగ్గరగా, సైన్స్కి దగ్గరగా సాగుతుంది. నేను మెడికల్ కాలేజీకి వచ్చేటప్పటికి, వచ్చే నాటి వరకు సనాతన హిందూ, అక్కడికి వచ్చినాక కమ్యూనిస్ట్ భావజాలున్న ఎస్ఎఫ్ఐలో ఉన్నాను. అంటే అటు అది ఇటు ఇది రెండును. తర్వాత బయటకు వచ్చినాక 2017లో నాకు అప్పటిదాకా జీవితంలో ఎదురైన ప్రశ్నలన్నింటికీను ఒక సమాధానం చెప్పే సంస్థతో నేను జాయిన్ అయినా. అదే బామ్సెఫ్ సంస్థతో. ఆ బామ్సెఫ్ సంస్థతో నేను జోడించినాక పూర్తిగా నా ప్రయాణం మారిపోయింది. నా కుటుంబంలోకి వస్తే మా అన్న లవ్ మ్యారేజ్, బ్రాహ్మణ అమ్మాయిని చేసుకున్నాడు. నేను ఒక పద్మశాలి అమ్మాయిని చేసుకున్నాను. మా ఇంట్లో నా బామ్మర్ది ఒక క్షత్రియ అమ్మాయిని చేసుకున్నాడు. మా అల్లుడు ఒక ముస్లిం అమ్మాయిని చేసుకున్నాడు. సో ఇది మిశ్రమమైనది. అంటే ఈ కులం కలిస్తేనే కులం పోతుంది అన్నది నిజం కాదు. కులాలు రెండు కలిస్తే కులం పోతుంది అన్నది నిజం కానే కాదు. ఎందుకంటే కులం పుట్టుక నిజం తెలిస్తేనే కులం పోతుంది. కులం పుట్టుక నిజాన్ని తెలుసుకుంటేనే కులం పోతుంది. ఇప్పుడు నేను చెప్పే మనకు తెలియని చరిత్రలో కులం ఎలా పుట్టింది అన్నది కూడా ఒక భాగంగా వస్తుంది. మనకు మార్పులు వస్తాయి, అంతే తప్పితే వేరే ఇంకేది ఉపయోగం ఉండదు. అదే మన అసలైన చరిత్ర తెలుసుకుంటే మన జీవితాలే మారిపోతాయి. సో మన ముందున్న చరిత్ర రాసిన వాళ్ళందరూ గెలిచిన వారే. ఒక క్రికెట్ మ్యాచ్ ఉన్నప్పుడు ఇద్దరు కెప్టెన్లు పిలుస్తారు, గెలిచిన కెప్టెన్ ని, ఓడిన కెప్టెన్ ఇద్దరిని పిలుస్తారు. మ్యాచ్ అయిపోయిన తర్వాత ఏం కారణాలు, ఏంటి, ఎలా గెలిచారు, ఎలా ఓడారు, ఏం చేస్తారని. కానీ ఇక్కడ మన చరిత్రలో ఓడిన వారికి భాగమే లేదు. ఈ సభలో ఉన్న వాటిలో 99% మనం చరిత్రలో ఓడిన వాళ్ళమే, మనకు భాగం లేకుండా ఆ చరిత్రను రాశారు. సో ఈ చరిత్రను తెలుసుకుంటే తప్పితే మనం చరిత్ర సృష్టించలేము. మనము మిగతా వాళ్ళని, వాగ్దానంలో ఉన్న వాళ్ళని రియాలిటీకి తీసుకురాలేము. ఒక వేటగాడు జింక కథలు రాస్తే జింక కథ జింక మాదిరి ఉండదు, ఇంకో మాదిరి ఉంటుంది. మన చరిత్రకారులందరూ ఎలా మన చరిత్ర రాశారు? వారే అజ్ఞానులై చరిత్ర రాస్తే అది మంచి చరిత్ర కాదు. వారే భయంలో రాస్తే ఆ చరిత్ర మంచిది కాదు. వారే అబద్ధాన్ని రాసే ఉద్దేశంతో రాస్తే అది చరిత్ర కాదు. వారు ఇంకొకరి నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని తమ లాభాన్ని తీసుకుంటే అది చరిత్ర కాదు. మన చరిత్ర అంతా రాసిన వాళ్ళు వాళ్ళు బాగుపడుతూ ఈ సభలో ఉన్న 99% పైన ఉన్న వాళ్ళ చెడును కోరుకుంటూ రాసినదే. సో ఆ చరిత్రనే మనము ఇప్పుడు చూడాలి. సో ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక కథ చెప్తా, చిన్న కథ.